సంక్రాంతి తర్వాత ఈ రాశుల వారి జీవితమే మారిపోతుంది. శుక్రాదిత్య రాజయోగంతో బోలెడు లాభాలు. డబ్బు, పెళ్ళి, ఉద్యోగాలతో పాటు ఎన్నో వ్యాపార అవకాశాలు ఈ రాశుల వారి జీవితాలలోకి వస్తాయి. ఎందుకంటే 2026 జనవరి 14 మకర సంక్రాంతి రోజున శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతోంది. ఈ రాజయోగం కొన్ని రాసుల వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తుంది. గ్రహాలకు మన జీవితాలను మార్చే శక్తి ఉంటుంది. శుక్రుడు ప్రేమ, డబ్బు, విలాసాలు, సంబంధాలు, సౌకర్యాలకు కారకుడు. సూర్యుడు అధికార, ప్రభుత్వ ఉద్యోగాలు, నాయకత్వానికి సూచకం. 2026 జనవరి 13న శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అదే తర్వాత రోజు అంటే జనవరి 14న సూర్యుడు కూడా మకరంలోకి వస్తాడు. ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు ఏర్పడేది శుక్రాదిత్య రాజయోగం. ఈ రాజయోగం మొత్తం కొన్ని రోజుల పాటు కొనసాగుతుంది. ఈ రోజులలో కొన్ని రాశుల వారికి సువర్ణ సమయం. ఇప్పుడు చూడండి, ఈ రాజయోగం వల్ల అదృష్టం తలుపు తట్టబోయే రాశుల వారు ఎవరో. మొట్టమొదటిగా వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంక్రాంతి బంగారు అవకాశం. ఈ సమయంలో కెరీర్లో పెద్ద మార్పులు, బిజినెస్లో లాభాలు, ప్రమోషన్ వచ్చే అవకాశం, శాలరీ పెరుగుదల, క్రొత్త ఉద్యోగ అవకాశాలు, పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త, ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి మరింత అదృష్టం, పెండింగ్ డబ్బులు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నష్టాలు ముగిసి లాభాలు మొదలయ్యే సమయం. రెండవది మకర రాశి. మకర రాశి వారికి ఇది జీవితమంతా గుర్తుండిపోయే సమయం. కొత్త అవకాశాలు, ఆర్థిక స్థిరత్వం, పెండింగ్ పనులు పూర్తవడం, పేరు ప్రతిష్టలు పెరగడం, ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా మారడం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జత సిద్ధం, ఇళ్లలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. కొంతమందికి అనుకోని డబ్బు రావచ్చు. ఈ కాలం మకర రాశి వారికి శుభారంభాల సమయం. మూడవది తులరాశి. తులరాశి వారు ఈ సంక్రాంతి తర్వాత కొత్త జీవితాన్ని చూస్తారు. లక్ష్యాలు సాధించడం, ప్రాపర్టీ కొనుగోలు, కొత్త వాహనం కొనుగోలు, ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబుల్ లాభాలు, మంచి వార్తలు, ఆరోగ్యం మెరుగవడం, సంబంధాలు మెరుగవడం. తులరాశి వారికి ఇది విజయాల సమయం. ఏదైనా మొదలు పెట్టడానికి బెస్ట్ టైం.
ఈ శుక్రాదిత్య రాజయోగం ఒక్కో వ్యక్తికి ఒక్కో విధంగా ఫలితాలు ఇస్తుంది. అందుకే మీరు ఏ రాశి వారైనా ఈ సంక్రాంతి తర్వాత మీ జీవితంలో మంచి మార్పులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రాశి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.